ప్రజా యుద్ధనౌక గద్దర్ పేరుతో తెలంగాణ ప్రభుత్వం సినీ అవార్డుల ప్రదానోత్సవాన్ని హైదరాబాద్ హైటెక్స్లో జూన్ పద్నాలుగున గ్రాండ్గా నిర్వహించింది. సీఎం రేవంత్ రెడ్డి చీఫ్ గెస్ట్గా అటెండ్ అయిన ఈ వేడుకల్లో అవార్డులకు ఎంపికైన నటీనటులతో పాటు టాలీవుడ్కి చెందిన అనేక మంది సెలబ్రిటీలు విచ్చేశారు. తెలంగాణ ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్, రాష్ట్ర ప్రభుత్వం కలిసి నిర్వహించిన ఈ వేడుకల్లో అత్యుత్తమ ప్రదర్శన కనబరిచిన సినిమాలు, నటీనటులు, సాంకేతిక నిపుణులకు పురస్కారాలు అందజేశారు. ప్రశంసా పత్రాలతో పాటు క్యాష్ ప్రైజ్ను కూడా అందజేశారు. అయితే దాదాపు పద్నాలుగేళ్ల తర్వాత తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేస్తున్న ఈ అవార్డు వేడుకకు కొంతమంది సెలబ్రిటీలు డుమ్మా కొట్టారు. ఈ క్రమంలోనే దిల్ రాజు అలా డుమ్మా కొట్టిన స్టార్ హీరోలకు స్వీట్ వార్నింగ్ ఇచ్చారు.
ప్రభుత్వం నుంచే అవార్డ్స్ వస్తున్నాయనంటే సినిమా ఇండస్ట్రీ అందరికీ చెప్తున్నాను, చాలా జాగ్రత్తగా అవార్డు స్వీకరించాలి.
అందరికీ చెబుతున్నా, గుర్తుపెట్టుకోండి, అవార్డులు వచ్చిన వాళ్ళు స్వయంగా ఫంక్షన్కు వచ్చి స్వీకరించాలని దిల్ రాజు అన్నారు. ఏ స్టేట్ అయినా షూటింగ్స్లో ఎంత బిజీగా ఉన్నా రావాల్సిందేనన్నారు ఆయన. ప్రభుత్వంతో కలిసి నడవాల్సిన బాధ్యత సినీ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళందరిపై ఉందని, ఈ విషయాన్ని అందరూ అర్థం చేసుకోవాలన్నారు ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజు.
మనం ఎన్ని షూటింగ్లలో బిజీగా ఉన్నా ఎక్కడున్నా ప్రభుత్వం నుంచి ఒక అవార్డు వస్తుందంటే అది మన రెస్పాన్సిబిలిటీ. గవర్నమెంట్తో జర్నీ చేయాల్సిన బాధ్యత సినిమా ఇండస్ట్రీలో ఉండే ప్రతి ఒక్కరిది. సో ఫ్యూచర్లో కూడా ప్రభుత్వం నుంచి అవార్డ్స్ అనౌన్స్ అయినప్పుడు ఆ డేటును మీరందరూ మీ డైరీలో నోట్ చేసుకొని మీకు అవార్డుకి అనౌన్స్ అయి ఉంటే మీరు వెళ్ళి ఆ అవార్డు తప్పకుండా ప్రభుత్వం నుంచి అవార్డు వచ్చే అవార్డును స్వీకరించాలి.